వ్యాపారం అయితే జరుగుతుందండి, బ్రహ్మాండంగా జరుగుతుంది వ్యాపారము. జత ఇరవై రెండు వేలు అంటున్నారండి వీళ్ళు. ఇది దీంట్లో ఛానల్లో ఇప్పుడు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గారు వచ్చి ఇప్పుడు మార్కెట్లో రై గొర్రెల మేకల రైతుల దగ్గరికి వచ్చారు. వీళ్ళు వీళ్ళ సాధక బాధలు కానీ అడుగుతున్నారండి. వీళ్ళ మౌలి మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేస్తామంటున్నారు. ప్రస్తుతానికైతే మార్కెట్లోనే ఉన్నారు, అబ్బా చూస్తున్నారు. ఏర్పాటు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని గొర్రెల మేకల రైతులకు కానీ హామీ ఇస్తున్నారు. నా ఏమైనా మాట్లాడతారనా?
సార్ మళ్ళీ మాట్లాడదారు అందరినీ పిలిచి.
చలే చలే
సరే మన వాళ్ళందరినీ పిలిచి ఇస్తే బాగుంటుంది, ఒక్కొక్కరు చెప్తే బాగుంటుంది.
మాట్లాడండి. చలే చలే అట్లే లే. ఇప్పుడు మార్కెట్లోకి వచ్చినారు కదా, ఇప్పుడు వస్తే ఏదైనా మాట్లాడతారేమో అని
సార్ లాస్ట్
మాట్లాడండి. అట్లే ఎంతనా జత ఎంత? జత ఎంత చెప్పినారప్పా? అరవై నాలుగు ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేల జత ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై నాలుగు వేల జత అయితే ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓ ఎంత చెప్పినారు నా జత? పదిహేడు వేల పదిహేడు వేలు అండి.
పదిహేడు వేల ఐదు వందలు, పదహారు వేల నాలుగు వందలు కడుతున్నారు, నాలుగు వందలు కడుతున్నారు.
పదిహేడు వేల ఐదు వందలు. పదహారు వేల నాలుగు వందలు అడుగుతున్నారు.
పదిహేడు పదిహేడు వేలకు వచ్చి ఇచ్చేస్తాం.
వచ్చేస్తారు, పదిహేడు వేలకి ఇచ్చేస్తారండి. జత ఎంత చెప్పినారు పెద్దప్ప? జత ఎంత చెప్పినారప్ప? ఇరవై నాలుగు వేల జత ఇరవై నాలుగు వేలు అండి.
జత ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేల. జత ఇరవై నాలుగు వేల.
ఎనిమిది వందలకి ఇస్తారా? ఎనిమిది వందలకి ఇస్తారు
జత
ఇరవై వేల మీద బాగానే.
నువ్వు జత ఎంత చెప్పినారు?
జత అంటే ఏం చెప్పినా చెప్పప్పా. జతనా?
ఆ, ఆ?
ఇరవై ఆరు వేలు చెప్పారు. ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేల. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎవరైనా కొనుగోలుదారులు వచ్చి కానీ కొనొచ్చు.